అందరికీ ఈరోజు మనం నదులు వాటి యొక్క ఉపనదుల గురించి సింపుల్ కోడ్స్తో మనం నేర్చుకుందాం అన్నమాట. అవి చాలా సింపుల్గా ఉంటాయి, మీరు నేర్చుకుంటే ఈజీగా అర్థమైపోతుంది. ఫస్ట్ దక్షిణ దిక్కు వైపు నుంచి ఉత్తర వైపు ప్రవహించే నదులు ఒకటి చంబల్, బెట్వా, కెన్, సోన్. వీటిని వీటికి యమునా నది ఉపనదులు అంటారు అన్నమాట. నెక్స్ట్ గోదావరి ఉపనదులు, దానికి సింపుల్ కోడ్ అంటే ఎంపీ కిస్. ఎం అంటే మంజీరా, మానేరు, మూల. పి అంటే ప్రాణహిత, ప్రవర. కే అంటే కిన్నెరసాని, కడియం. ఐ అంటే ఇంద్రావతి, ఎస్ అంటే శబరి, ఎస్ అంటే సీలేరు. తర్వాత కృష్ణా నది యొక్క ఉపనదులు వాటి యొక్క కోడ్ ఏంటో నేర్చుకుందాం. దాని యొక్క కోడ్ ఏంటంటే విశాఖపట్నం అనేది మన ఎంవీపీ కాలనీలో టీడీపీ అభ్యర్థి పార్టీ లేదా విజేతలు కేబీఆర్ పార్కుకి వెళ్ళారు. జిఎన్ అనేది మీరు ఆ రెండు గుర్తుంచుకోవాలి మిగిలిన అనమాట. ఎం అంటే మూసి లేదా మన్నేరు, వి అంటే వర్ణ, వేగవతి, వేమన, వైరా. పి అంటే ప్రభ, ఘటప్రభ రావచ్చు, మలప్రభ రావచ్చు, ఎం అంటే పాలు. టీ అంటే తుంగభద్ర లేదా తమ్మిలేరు, డి అంటే దిండి, దూద్గంగ, పి అంటే పంచగంగ, కే అంటే కోయన, బి అంటే బుడమేరు, భీమ, ఇది పొడవైన ఉపనది అనమాట. ఆర్ అంటే రామిలేరు, పార్క్ వెళ్ళారు. తర్వాత జిఎన్ అని గుర్తుంచుకో, జి అంటే గాయత్రి, ఎన్ అంటే నీర, ఆ రెండు మిగిలిన గుర్తుంచుకోవాలి మీరు. తర్వాత నెక్స్ట్ వచ్చేసి పెన్నా నది యొక్క ఉపనదుల గురించి మనం నేర్చుకుందాం. దాని కోడ్ ఏంటంటే జయం చిత్రం చూసిన పాపకు. జయం అంటే జయమంగళి, చిత్రం అంటే చిత్రావతి, చూసిన అంటే చెయ్యేరు, స అంటే సగిలేరు, పాప అంటే పాపాగ్ని, కు అంటే కుందేరు, అది మీరు గుర్తుంచుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి కావేరి నది యొక్క ఉపనదుల గురించి విత్ ట్రిక్ కోడ్ ఏంటంటే హలో భవాని అలక్కు. హ అంటే హేమావతి, లా అంటే లోకపావని, భవానీ అంటే భవానీ, ఆ అంటే అమరావతి, అర్కావతి, రెండు గుర్తుంచుకోవాలి. లా అంటే లక్ష్మణ తీర్థ, కు అంటే కంద లేదా కుపులి. నెక్స్ట్ గంగా నది యొక్క ఉపనదుల గురించి ఆ కోడ్ ఏంటంటే యశోద బాగా రాగం తీస్తుంది కాబోలు. యా అంటే యమున, సో అంటే సో, దా అంటే దామోదర్, బా అంటే భాగమతి, గా అంటే గాగ్రా, రా అంటే రామగంగ, గ అంటే గండక్. నెక్స్ట్ సింధు నది యొక్క ఉపనదులు బిజిరా, సచిన్. బి అంటే బియాస్, జి అంటే జీలం, రా అంటే రావి, ఎస్ స అంటే సట్లెజ్, చిన్ అంటే చినాబ్. లాస్ట్ ఫైనల్ వచ్చేసి బ్రహ్మపుత్ర నది యొక్క ఉపనదులు. వాటి యొక్క కోడ్ ఏంటంటే ఇది చాలా ఇంపార్టెంట్ నేర్చుకోవాలి. సుమ టీకా దెబ్బకు గంగాకు ఉత్తరములు రాసింది, అది కోడ్ ఇంపార్టెంట్. సు అంటే సుమ, మా అంటే మానస్, టీ అంటే తీస్తా లేదా తీస్తాను పలుకుతుంది, కా అంటే కామిని, దే అంటే దబంగ్, బి అంటే బిక్కు, కు అంటే కపిల్, ఇది అస్సాంలో ఉంది. గంగకు అంటే గంగాధర్, ఉత్తరము అంటే ఉత్తరధన్ సిరి, లు అంటే Lohit. Please like and share, subscribe friends, thank you.